చాలా కాలాతీతమైంది. దానికి ముందుగా రెండు పుస్తకాల విడుదల ఉన్నది. తారక రామం అనే పుస్తకాన్ని శ్రీ భగీరథ గారు రాశారు. ఆ పుస్తకాన్ని రిలీజ్ చేయవలసిందిగా మాజీ భారత ఉపరాష్ట్రపతి, మనందరి వాడు, తెలుగువాడు ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని అమృతహస్తాల మీదుగా రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. మొదటి ప్రతిని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. ఈ పుస్తక మొదటి ప్రతిని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు సార్. ఇప్పుడు ఈ పుస్తకంలో ఇంటర్వ్యూస్ రచనలు చేసిన కొద్దిమంది సీనియర్ జర్నలిస్టులు మన ముందున్నారు. వారికి శ్రీ టి ఉదయవర్లు గారు, సీనియర్ జర్నలిస్ట్, దయచేసి రండి సార్. ఉదయవర్లు గారు,
క్షమించాలి, ఒక చిన్న మాట నా ప్రసంగంలో మర్చిపోయాను, క్షమించండి. మా నాన్నగారిని జన్మనిచ్చిన తల్లి మా నాయనమ్మ వెంకటరామ గారు అయితే సినీ రంగ జీవితంలో అవకాశం ఇచ్చి ముందుకు తీసుకెళ్ళిన మా తల్లి కృష్ణవేణమ్మ గారు, వారికి పాదాభివందనాలు చేస్తున్నాను. చాలా రుణపడి ఉన్నాను మా కుటుంబం అంతా.
శ్రీ టి ఉదయవర్లు గారు, బికే ఈశ్వర్ గారు, మోహన్ గోటెట్టి గారు, గోటెట్టి మోహన్ గారు, ఉమామహేశ్వరరావు గారు, కే సీనియర్ జర్నలిస్ట్ ఉమామహేశ్వరరావు, అలాగే శ్రీ గౌస్ శాతవాహన గారు, గౌస్ గారు, అలాగే శ్రీ వినాయకరావు గారు, you Rentala Jayadeva, ఉమర్జీ అనురాధ, శ్రీ నడింపల్లి సీతారామరాజు, శ్రీ వివి రమణమూర్తి గారు. సీతారామరాజు గారు వెళ్ళండి, రమణమూర్తి గారు వెళ్ళండి సార్, దయచేసి తీసుకోండి సార్, సత్కారం అందుకోండి. రచయిత భగీరథ గారికి కూడా అందించవలసి కోరుతున్నాం. రమ్మ మీరు రండి. ధన్యవాదాలు సార్. శ్రీ ఎన్టీఆర్ సినీ ప్రస్థానం, ఎన్టీఆర్ సినీ ప్రస్థానం ఈ పుస్తకాన్ని విడుదల చేయవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, Telugu Desam Party అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతూ మొదటి ప్రతి శ్రీమతి కృష్ణవేణి గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. శ్రీమతి కృష్ణవేణి గారికి మొదటి ప్రతి అందించవలసిందిగా కోరుతున్నాం. రచయిత సోమేశ్వరరావు, మీరు కూడా ప్రక్కన ఉండండి సార్. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ సినీ ప్రస్థానం అనే పుస్తకం సోమేశ్వరరావు గారితో విరచితమైనది. దాన్ని కృష్ణవేణి గారికి అందిస్తూ ఉన్నారు. Thank you sir, thank you very much sir. 25 సంవత్సరాలుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరిట క్యాలెండర్ విడుదల చేయటం అలవాటుగా మారింది. ఇప్పుడు 2025 క్యాలెండర్ని కూడా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమృతహస్తాల మీదుగా విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం. క్యాలెండర్ సార్, ఆ క్యాలెండర్ మొదటి ప్రతిని టీడీ జనార్దన్ గారికి అందించవలసిందిగా కోరుతున్నాం. సార్ మీరు వచ్చేయండి సార్ ప్లీజ్. సార్ మీరు రండి సార్ ప్లీజ్. సోమేశ్వరరావు రండి సార్. క్యాలెండర్ విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం. మొదటి ప్రతిని టీడీ జనార్దన్ గారికి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తారు. మొదటి ప్రతిని టీడీ జనార్దన్ గారికి.
శంకర్, శంకర్, దయచేసి మిగతా వాళ్ళందరూ కూర్చోండి సార్, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి సార్. సెకండ్ లైన్ మీరెవరా తమ్ముడు సార్ కూర్చోండి సార్. రవిశంకర్ గారు కూర్చోండి సార్. అందరూ please sit down, settle down please. ఈనాటి ముఖ్య అతిథుల్లో ఒకరైన మన ప్రీతమ నేత, Telugu Desam Party అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్రాన్ని రక్షించటం కోసం, ఈ రాష్ట్రాన్ని రాక్షస కబంధ హస్తాల నుంచి విముక్తి కోసం 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపిన మహానుభావుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి అమూల్య సందేశం వలసిందిగా కోరుతున్నాం. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ ముగింపు వేడుకలకు అమూల్యమైన సందేశం వలసిందిగా కోరుతున్నాం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
గౌరవనీయులు పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారు, గౌరవనీయులు నందమూరి మోహన్ కృష్ణ గారు, నందమూరి రామకృష్ణ గారు, ఎన్టీ రామారావు గారి యొక్క మొదటి సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి శ్రీమతి కృష్ణవేణి గారు 102 సంవత్సరాలు ఆవిడ పట్టుదల చూశారు. ఎట్టి పరిస్థితిలో ఈ మీటింగ్కి రావాలని పట్టుదలతో రావడమే కాకుండా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కూర్చోగలిగారంటే అది ఆవిడ జీవితంలో సాధించిన ఏకైక విజయం, ఒక క్రమశిక్షణ, ఒక పట్టుదల. అలాంటి పెద్దలు శ్రీమతి కృష్ణవేణి గారికి, పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, ఇంకొక పక్కన సినీ ప్రముఖులందరూ వచ్చారు. దగ్గుపాటి సురేష్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి జయప్రద గారు, శ్రీమతి ప్రభ గారు, శ్రీమతి శ్యామల గారు, ఆదిశేషగిరిరావు గారు, కెఎస్ రామారావు గారు, ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించినటువంటి కార్యనిర్వాహకులు టిడి జనార్దన్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు పార్థసారథి గారు, గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, బోడే ప్రసాద్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, వర్ల కుమార్ రాజా గారు, కాగితం కృష్ణప్రసాద్ గారు, తంగిరాల సౌమ్య గారు, ఈరోజు సమర్థవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వర్ల రామయ్య గారు, ఇంకొక పక్కన ఈ కార్యక్రమానికి చేసినటువంటి అతిరథులకు, అదే మరి సభికులకు, ఎన్టీఆర్ అభిమానులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా.